హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ఇవన్నీ మా బెండ మొక్కలు ఆకాశాన్ని అంటిపోతున్నట్టుగా పెరుగుతున్నాయి. ఇవేమో సిమెంట్ మడిలో ఉన్నాయి. అలా కాకుండా కోల టబ్ లో ఒక ఒక బెండ మొక్క ఉంది, మీకు చూపిస్తాను రండి. వన్ ఫీట్ బెండ అంటే వన్ ఫీట్ వస్తుందటండి. ఇదిగోండి, ఇంతకుముందు కూడా హార్వెస్ట్ చేసినట్టు చూపించాను. అది పొడవు పెరిగి పెరిగి వంకరగా అయిపోయింది చూడండి. ఇది ఇంకోటి ఉంది చూసారా, ఇది ఇది కూడాను. ఇదిగోండి వన్ ఫీట్ బెండ, ఇంత ఎంత పొడవుగా ఉంది కదా. ఇదేమన్నా ముదిరిపోయిందేమో అనుకుంటారు చూడండి, ఇరిపి చూపిస్తాను. చూసారు ఎంత లేతగా ఉందో. ఇది చూడండి ఎంత పెద్దది పెరిగిందో. ఇలాంటి ఒక నాలుగైదు కాయలంటే కూర అయిపోయేలాగా ఉందండి. చూడండి, పాపం పొడవు పెరగలేక ఇలా అయిపోయింది అనమాట. ఎంత లేతగా ఉందండి, ఇదిగోండి లేత కాయలు అనమాట. వన్ ఫీట్ బెండ ఇది. బెండకాయల్లో ఇన్ని రకాలు ఉన్నాయా? ఇదిగోండి ఇంకా మొగ్గలు కూడా ఉన్నాయి పైన. ఇవన్నీను ఇదే మామూలు బెండ, లాంగ్ బెండ, పెద్ద బెండ వస్తుంది అనమాట ఇది. అలాగే మా బెండ మొక్కల వెరైటీలు రెండు మూడు రకాలు ఇలా ఉన్నాయి. అసలు బెండలో కూడా ఇన్ని రకాలు ఉంటాయా? వావ్, సూపర్ కదా. ఇదిగోండి చూసారా, వన్ ఫీట్ అన్నందుకు వన్ ఫీట్ ఉందండి. బాగుంది కదా పాపం. ఎంత బెండకాయ ఉందండి బాబాయ్. నచ్చిందా మరి? వన్ ఫీట్ బెండ మనకు ఆర్గానిక్ మేళ హైదరాబాద్ లో అక్కడ అవుతుంటాయి కదా, అలాంటప్పుడు ఈ విత్తనాలు తీసుకుంటే చక్కగా పది కాయలు కాసినా కూడా మంచి కర్రీ అయిపోద్ది.